S S nine న్యూస్కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్చార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి గారి రేపటి కార్యక్రమాల వివరాలు ఇలా ఉన్నాయి. ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. ఆ తర్వాత తొమ్మిది గంటలకు రుద్రూర్ మండల కేంద్రంలో నిర్వహించే బోనాల కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా పదిన్నర గంటలకు గాను ఎత్తుండ గ్రామంలో నిర్వహించే బోనాల పండుగలో పాల్గొంటారు. ఆ తర్వాత పదకొండున్నర గంటలకు వర్ని మండలం వడ్డేపల్లి గ్రామంలో నిర్వహించే బోనాల పండుగలో పాల్గొంటారు. తిరిగి మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు గాను అంకోల్ గ్రామంలోని శ్రీ వీరభద్రరావు గారి రెండవ కుమారుడి కీర్తిశేషులు దుర్గారావు గారి సంవత్సరికం కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం మూడు గంటలకు వర్ని మండలం అపందిపారంలో బంజారా సోదరుల అత్యంత పవిత్రమైన తీజ్ పండుగ కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం నాలుగున్నర గంటలకు గాను వర్ని మండల కేంద్రానికి చెందిన సీనియర్ జర్నలిస్టు శ్రీ కిషన్ నాయక్ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలకు గాను నస్రుల్లాబాద్ మండలం బైరాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త శ్రీ రామకృష్ణ గౌడ్ గారి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా బాన్సువాడ మండలం పోచారం గ్రామానికి చెందిన రవి చౌహాన్ ఇంటికి వెళ్తా వెళ్తారు. చివరిగా ఆరు గంటల సమయంలో బాన్సువాడ మండలం బోర్లం గ్రామానికి చెందిన అహ్మద్ బాయ్ గారి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. కావున అందుబాటులో ఉండే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నారు.